Devi Navaratrulu అమ్మవారికి నైవేద్యంగా అల్లం గారెలు. ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఆరు నుండి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మరొకసారి కడిగి మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. కావాలంటే కొన్ని నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పిండిని గిన్నెలోకి వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిలో ఒక స్పూన్ తరిగిన అల్లం ముక్కలు, కొద్దిగా ఉప్పు వేసుకొని విస్కర్ లేదా గరిటెతో బాగా కలుపుకొని అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత మూత తీసి పిండిని మరొక్కసారి కలుపుకొని కొద్దిగా పిండిని తీసుకొని ఇలా నీళ్ళలో వేసుకుంటే పిండి తేలియాడుతూ ఉన్నట్లయితే వడలు చేసుకోవడానికి పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్లు. చేతికి నీళ్లు రాసుకొని కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వేళ్లతో గుండ్రంగా ఒత్తుకుంటూ చిన్న రంధ్రం చేసుకొని వేడిగా ఉన్న నూనెలో వేసుకోవాలి. చేతితో చేయడం ఇబ్బందిగా ఉన్నవారు బటర్ పేపర్ లేదా కవర్పై కొద్దిగా నూనె రాసుకొని ఈ విధంగా చేసుకొని నూనెలో వేసుకొని కాలనివ్వాలి. నూనెలో వేసిన వెంటనే వీటిని రెండో వైపుకు తిప్పుకోకుండా కొద్దిసేపు తర్వాత రెండో వైపుకు తిప్పుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా బాగా కాలనిచ్చి ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి. అల్లం గారెల నైవేద్యం రెడీ.